హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ రోజు ఫోర్త్ క్లాస్లో నేనేం చెప్తానంటే క్లాత్ని స్ట్రైట్గా ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్ట్రైట్ జాయిన్ చేసుకోవాలి, తర్వాత క్రాస్ కటింగ్ ఎలా చేయాలి, క్రాస్ థ్రెడ్ పైపింగ్ వేయాలనుకోండి మనము క్రాస్గా ఎలా కట్ చేసుకోవాలి అనే దాని గురించి చెప్తాను. ఇంకా రౌండ్ నెక్ కట్ చేసుకున్నప్పుడు రౌండ్ నెక్ని లైనింగ్కి ఎలా జాయిన్ చేసుకోవాలి అది కూడా చూపిస్తాను. తర్వాత ఇంకొక సిస్టర్ అడిగింది నన్ను, మిషన్కి మోటార్ ఉంటే ఎలా వాడాలో ఒకసారి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పారు. ఇంతకుముందు కూడా నేను ఒక వీడియో చేసి పెట్టాను, అయినా కూడా ఈ క్లాస్లో నేను మళ్ళీ అది కూడా చెప్తాను ఒకసారి, ఓకేనండి. ముందుగా ఒక క్లాత్ తీసుకున్నాను, మీరు పాతదే తీసుకోండి. మీకు ఇంతకుముందు చెప్పాను కదా, పాత నైటీ కానీ లేకపోతే లంగాలు కానీ ఉంటాయి కదా మనవి, అవి తీసుకోండి. ఏ రకంగానూ మీరు లైనింగ్స్ కొనేసి యూస్ కొత్తవి కొనేసి ఏవి యూస్ చేయొద్దండి. అన్నీ పాత వాటి మీదే మనము ఫస్ట్ ట్రై చేద్దాము. ఇప్పుడు మనము క్లాత్ని స్ట్రైట్గా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక లైన్ గీసుకోండి. కొంచెం క్లాత్ మందంగా ఉండాలండి, కొంచెం పలచగా ఉందనుకోండి ఇలా జరిగిపోతూ ఉంటుంది, ప్రాక్టీస్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుందన్నమాట. అందుకని మీరు కొంచెం మందంగా ఉంది తీసుకోండి. ఇలా స్ట్రైట్గా అన్నీ పెట్టుకొని గీతలు గీసేసుకోవాలి. చూడండి, ఇదైన తర్వాత ఇప్పుడు మనము దీన్ని స్ట్రైట్గా కట్ చేసేసుకుందాము. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. చూడండి, ఈ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు మనము దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ క్లాత్ తీసుకొని ఇప్పుడు క్రాస్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. మనం పైపింగ్లకు యూజ్ అవుతుందన్నమాట అది. అందుకని మీరు ఇప్పటి నుంచి ఇవన్నీ బేసిక్స్ అన్నీ నేర్చుకున్నారనుకోండి, మీరు బ్లౌజ్లోకి వెళ్ళేటప్పటికి మీకు ఇవన్నీ పర్ఫెక్ట్గా వస్తాయండి. ఓకే, స్కేల్ తీసుకోండి, ఇలా స్ట్రైట్గా క్రాస్గా ఒక లైన్ కొట్టుకోండి. ఇలా కొట్టుకున్న తర్వాత మళ్ళీ ఇటు పక్క కొంచెం జరిపి మళ్ళీ ఇంకొక క్రాస్గా గీసుకోండి. ఇలా మీకు ఒకవేళ ఇలా పెట్టి కరెక్ట్గా రావట్లేదు అనుకున్నప్పుడు ఏం చేయండి అంటే మీరు ఇలా స్కేల్ని పెట్టేసేయండి. ఇది కనిపించట్లేదుగా, ఇది కనిపించట్లేదని మళ్ళీ గీస్తున్నాను దీనిపైన. ఒకవేళ మీకు ఇది కరెక్ట్గా సమానంగా రావట్లేదు అనుకున్నప్పుడు ఏం చేయండి అంటే స్కేల్ని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని ఇంతకుముందు మనం మార్క్ కొట్టాం కదా, దానికి దగ్గరికి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇక్కడ ఇటువైపుకి మనము ఒక లైన్ గీసుకోవాలి.
మళ్ళీ ఇంకొకటి కూడా అలాగే గీసుకోవాలి. ఇలా అయిందనుకోండి అన్నీ సమానంగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, నేను ఇది ఇది నాకు కరెక్ట్గా ఉందన్నమాట. నేను ఇలా స్కేల్ పెట్టకుండా కొట్టినా నాకు కరెక్ట్గా వచ్చింది, ఇలా పెట్టుకున్నా సమానంగా వచ్చిందనమాట. తర్వాత ఇంకొక స్కేల్ తీసుకొని మళ్ళీ తర్వాత ఇంకొక లైన్ కూడా కొట్టుకోవాలి ఇలా. ఇప్పుడు ఈ క్రాస్ పీసులు కూడా కట్ చేసుకుందాము. ఈ క్రాస్ పీసులది కుట్టడం చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మనం కట్ చేసుకోవడం చాలా నీట్గా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకు డోరీస్కి ఇంకా మళ్ళీ డోరీ పైపింగ్కి వేయడానికి చాలా యూజ్ అవుతుందన్నమాట. మీరు ఇది బాగా ప్రాక్టీస్ చేయాలి. ఒకసారి కుట్టి వచ్చేసింది అనుకుంటే మాత్రం అస్సలు కాదండి, అది చాలా తప్పు. మనము ఏది నేర్చుకున్నా పదే పదే చేస్తూ ఉండాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇది పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు రౌండ్ నెక్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. క్లాత్ తీసుకున్నాను, దానికి స్కేల్ తీసుకొని ఒక లైన్ కొట్టేసుకోవాలి. ఇటుపక్క కూడా అంతే ఒక మార్క్ చేసి ఉంచుకుందాము, ప్రాక్టీస్ అవ్వడానికి అనేసి. ఇది మనకు జస్ట్ ఇంకోండి. ఇలా అయిన తర్వాత టేప్ తీసి టేప్ తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి. ఇందులో ఆఫ్ చేసుకుందాము. ఎంతున్నా సరే మనము అందాజుతో పెట్టుకోవాలి. ఎంతున్నా సరే ఇలా పెట్టేసుకొని ఆఫ్ చేసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టూ ఇంచెస్, ఇటుపక్క ఒక టూ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఒక సెంటర్ సెంటర్ పాయింట్ పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక స్కేల్ స్కేల్ తీసుకొని ఒక లైన్ గీసేసుకుందాము. గీసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఇటు పక్క నుంచి ఇటు పక్కకి కూడా సేమ్ అంతే, అక్కడికే వస్తుంది అనమాట. ఫోర్ అండ్ హాఫ్కి ఇక్కడికి వచ్చింది కదండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని రౌండ్ షేప్ తీసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్ షేప్ గీసేసుకున్నాను. తర్వాత ఇక్కడ క్లాత్ని నీట్గా కట్ చేసేసుకుందాము.
ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్లకు మనం లైనింగ్కి మెయిన్ పీస్కి జాయిన్ చేస్తాం కదా, అలా చూపిస్తున్నాను మీకు. తర్వాత మెయిన్ పీస్ తీసుకోండి, తీసి దీనిపైన పెట్టుకోండి. ఇది ఇలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. కాకపోతే ఈ గీతలు ఉన్నాయి చూడండి, ఈ గీతలు ఇలాంటివి ఉన్నప్పుడు మాత్రం ఎప్పుడు మనము పొడుగ్గా ఉండేటట్టుగా చూసుకో. ఇలా అడ్డంగా వేసామనుకోండి మనము కొంచెం లావుగా కనిపిస్తామన్నమాట. అలా కాకుండా ఎప్పుడు ఇలా నిలువుగా ఉండేటట్టు చూసుకోండి. చూడండి, ఇది వేసాను కదా దీనిపైన, దీన్ని మొత్తం కట్ చేసుకుందాము. దీన్ని ఇలాగే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఎలా ఇప్పుడు ఇవన్నీ మనము ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను, పదండి. ఇప్పుడు చూడండి, మనము స్ట్రైట్ ముక్కలు జాయిన్ చేసుకుందాము. రెండు ముక్కల్ని తీసుకున్నాను. తీసుకొని ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఇలా మెల్లిగా చక్రాన్ని తిప్పుతూ ఇలా వెనక్కి ముందుకి చేయాలి. మళ్ళీ ఇంకొకటి తీసుకుంటున్నాను. తీసుకొని దీనిపైన పెట్టేసి కొంచెం దారాలు పోగులు లేకుండా చూసుకొని కట్ చేసుకోవాలి, నీట్గా ఉంటుంది అప్పుడు. ఇప్పుడు మళ్ళీ పాదాన్ని పైకి లేపాను. మీరు పాదము స్టార్టింగ్లో ఇలాంటి మిషన్కి అయితే పాదం లేపడానికి ఇక్కడ ఒక ఇస్తారండి, దాన్ని ఇలా అన్నామనుకోండి, తోసామంటే పైకి లేస్తుంది అనమాట పాదము. అలా లేదనుకోండి అప్పుడు మీరు చిన్న మిషన్ ఉంటుంది కదండి, దానికి మాత్రం ఇలాగే లేపుకోవాలి. లేపి ఇలా ముందుకు పెట్టేసి కొంచెం కుట్ట వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఇలా పైకి లేపి మళ్ళీ ముందుకెళ్ళి మళ్ళీ రావాలి వెనక్కి. ఇలా వెనక్కి ముందుకు చేసుకోవాలన్నమాట. కొంచెం వెనక్కి ముందుకు చేస్తూ ఉంటే మనకు ఇక్కడ కుట్టు విడిపోకుండా ఉంటుంది. మళ్ళీ దీన్ని కూడా అలాగే నీట్గా కట్ చేసేసుకుందాము. ఇప్పుడు చూసారు కదా, మనకు నాడా ఇంత పెద్దగా అయిందనమాట. దీన్ని మనం ఎందుకు వేస్ట్ చేయాలి, మళ్ళీ మీకు పెట్టుకోట్లోకి నాడా అవసరం ఉంటుంది కదా, దానికి ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఏం చేయండి, ఇలా కొంచెం మడత పెట్టండి. తర్వాత ఇటుపక్క కూడా కొంచెం మడత వేయండి, ఇటుపక్క కూడా కొంచెం మడత వేసుకోవాలి.
వేసుకొని ఈ రెండింటిని కలిపేసుకోవాలి ఒకసారి. ఇదిగోండి, ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నామను కలిపేసుకొని ఇలా కొంచెం కొంచెం క్లాత్ ముందుకు వస్తూ ఉన్నప్పుడు ఇలా జరుపుతూ ఉండాలి, లేదంటే ఐరన్ చేసేసుకున్నా కూడా ఇలా ఉండిపోతుంది అనమాట. మనం ఈజీగా కుట్టుకోవచ్చు. కాకపోతే నేను ఇప్పుడు మీకు ఇలాగే చూపిస్తున్నాను. ఇలా పెట్టేసుకొని మనం నాడ కుట్టేసుకుందాము. చూడండి, మనం ఇది కంపల్సరీ పట్టుకోవాలి. ఇందాక చిన్నది కాబట్టి నేను పట్టుకోలేదనమాట, అందుకని ఇప్పుడు మాత్రం ఇది కొంచెం పెద్దగా ఉంది కదా, పొడుగ్గా, అందుకని కంపల్సరీ మనం పట్టుకొని కొంచెం లాగుతున్నట్టుగా చేయాలి. కొద్ది కొద్దిగా ఫోల్డ్ చేస్తూ మనం ముందుకు వెళ్తూ ఉండాలి. మీకు వేరే కలర్ దారం ఎందుకు పెట్టి చూపిస్తున్నానంటే మీకు కుట్టు కనిపించాలనేసి నేను చూపిస్తున్నాను. మీరు మాత్రం సేమ్ కలర్తో ప్రాక్టీస్ చేయండి. ఈ మొత్తం ఇలాగే కుట్టేసుకుంటాను. వెనక్కి ముందుకు అనుకోవాలి ఎండింగ్లో. మనం స్ట్రైట్ కటింగ్ చేసేసుకున్నాము, దాన్ని ఎలా జాయింట్ చేయడం నేర్చుకున్నాము. పెట్టుకోట్కి నాడా కూడా కుట్టేసుకున్నాం అనమాట. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు క్రాస్ పీస్ని జాయిన్ చేసుకుందాము. క్రాస్ పీస్ని ఇలా ఉంది కదండి, ఇప్పుడు మనం దీన్ని ఆపోజిట్గా పెట్టుకోవాలి. రెండు ఒకే వైపుగా ఉన్నాయి కదా, అలా కాకుండా మనము ఇలా ఆపోజిట్గా పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా ఇలా వస్తుందన్నమాట. ఇలా వీలాగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం కుట్టేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా నీట్గా ఉంటుంది అనమాట. మనము వి కరెక్ట్గా పెట్టుకోలేదనుకోండి, ఇటుపక్క కొంచెం మిగిలిపోతుంది, లేదా ఇటుపక్క కొంచెం మిగిలిపోతుంది. అలా కాకుండా మనం కరెక్ట్గా పెట్టుకోవాలి. తర్వాత దీన్ని గోరుతో ఇలా ఇలా అనేసుకోవాలి. ఇలా నీట్గా ఉండిపోతుంది అనమాట. ఇక్కడ స్లాండింగ్ లైన్ ఉంది, ఇక్కడ కూడా స్లాండింగ్ లైన్ ఉంది. ఇప్పుడు మనం దీన్ని తీసుకొచ్చి ఇలా ఆపోజిట్గా పెట్టుకుందాం. ఆపోజిట్గా పెట్టుకున్నప్పుడు మనకేమవుతుంది, ఇక్కడ చూడండి వి వస్తుంది అనమాట. ఇలా రావాలి క్లాత్. అది తీసుకెళ్ళి మనము సూది కింద పెట్టేసి కుడి స్టిచ్ చేసేద్దాము. ఇలా దారం కొంచెం ఉంచుకొని కట్ చేయాలి. ఈ క్లాత్ మాత్రం కొంచెం ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకుందాము. దీన్ని కూడా ఇలా స్ట్రైట్గా తీసేసుకొని ఇలా నీట్గా చేసేసుకుందాం. క్లాస్లో ఉన్న క్లాత్ని కూడా జాయిన్ చేయడం నేర్చుకున్నాం కదా. ఇప్పుడు మనము రౌండ్ నెక్ని ఎలా జాయిన్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మేము నేర్చుకునేటప్పుడు అయితే ఏమి ఉండేదంటే, మేము గీసుకున్నాం కదా, దీనిపైనే ఏం చేసేవాళ్ళము, కటింగ్ చేసేసుకునే వాళ్ళం అనమాట. కటింగ్ చేసుకొని తర్వాత స్టిచ్ చేసేవాళ్ళం. ఇప్పుడు నేను మీకు అలా కాకుండా ఈజీగా ఉండడానికి ఏం చెప్తున్నానంటే, ఇది అసలు కట్ చేయకండి, ఈ నెక్ని కట్ చేయకండి. మీరు ముందు ఇలాగే ఉంచుకోండి. ఈ క్లాత్కి ఒక గుండు సూది పెట్టేయండి, బాల్ పిన్ పెట్టేసుకుందాము. ఇక్కడ నెక్కి మధ్యలో కూడా పెట్టుకుంటున్నాను.
నెక్కు ఇటువైపు అటువైపు కూడా షోల్డర్స్ అనుకోండి, ఇవి ఇక్కడ కూడా పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్కు కదలకుండా ఉంటుంది అనమాట మనకి ఇలా పెట్టుకోవడం వల్ల మీకు కుట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలా మెల్లిగా తింపుతూ చేయాలి. చూడండి, నేను మోటార్ పైన కూడా నేను ఇలా మెల్లిగా చేస్తున్నాను. మీరు కాలుతో తొక్కే వాళ్ళైతే ఇంకా ఈజీగా ఉంటుంది మీకు. ఇప్పుడు దీన్ని కట్ చేస్తున్నాను చూడండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ గుండు సూదులు తీసేద్దాము. అప్పుడు ఈ గుండు సూదులు పెట్టుకోవడం వల్ల మనకు ఈ క్లాత్ అటు ఇటు జరగదండి, అందుకని మనకు మంచిగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము దీన్ని చిన్న చిన్న కచ్చకాలు పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టుకోవాలి, ఇలా స్ట్రైట్గా పెట్టొద్దు, ఇలా క్రాస్గా పెట్టాలి. ఇలా పెట్టుకున్నాం కదా. తర్వాత దీన్ని ఏం చేస్తున్నానంటే ఇటువైపుకు తిప్పేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఉంది కదండి, ఈ లైనింగ్ క్లాత్ మీద స్టిచ్ వేసుకుందాం. ఆ స్టిచ్ ఎందుకు వేయాలంటే ఇప్పుడు మనం ఇలా వేసామనుకోండి అంత నీట్గా కూర్చున్నట్టుగా అనిపించదు అనమాట. మనం కుట్టేసిన తర్వాత ఇప్పుడు మీరే చూడండి, ఇలా పెట్టినప్పుడు అంత నీట్గా కూర్చున్నట్టు అనిపించట్లేదు కదా. ఇప్పుడు ఈ కుట్టేసిన తర్వాత కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం లైనింగ్ మీద కుట్టేసినప్పుడు ఇటు లైనింగ్ వైపుకే ఉండాలండి లోపల క్లాత్. మనం ఎలా నెక్ని కుట్టామో అలాగే కుట్టుకోవాలి, కాకపోతే లైనింగ్ మీద పడాలి అనమాట స్టిచ్ వచ్చి. చూడండి ఇలా నీట్గా వస్తుంది అనమాట. బెస్ట్ అంటే ఐరన్ చేసేసామనుకోండి ఏదైనా స్టిఫ్గా ఉండిపోతుంది మీకు. ఇంకా మనము ప్రతిసారి లేస్ చేయలేమనుకున్నప్పుడు మాత్రము మీరు ఇలా గోరుతో ఇలా ఇలా అనేయండి, అలా ఉండిపోతుంది అనమాట. ఓకే చూడండి, నేను మోటార్ని మిషన్కే జాయిన్ చేసుకున్నాను అనమాట. ఇటు పక్క నుంచి ఇక్కడ జాయిన్ చేసుకోవడానికి ఉంటుంది అనమాట హోలు, అక్కడ స్క్రూస్ ఇస్తారు వాళ్ళు, అలా జాయిన్ చేసేసుకున్నాను. మనం ఇలా వద్దు అనుకున్నప్పుడు ఇక్కడ మనము రెండు మిషన్లు యూజ్ చేస్తున్నాము, రెండు మోటార్లు రెండు మిషన్లకి మోటార్ కావాలి అనుకున్నప్పుడు అప్పుడు మనం ఇక్కడ ఫిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ ఫిక్స్ చేసుకుంటే ఏమవుతుందంటే మనము ఈ మిషన్ తీసేయాలనుకున్నప్పుడు ఈ బెల్ట్ని తీసేసి మనము వేరే మిషన్ గడ్డ పెట్టేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ మనము బెల్ట్ని ఎక్కిచ్చేసుకున్నాం అనుకోండి, రెండింటికి యూజ్ అవుతుంది.
అందుకని నేను నాకు మాత్రము దానికి మోటార్ ఉందండి, వేరే మిషనే ఉంది నాకు, నేను దీన్ని తీయను అనమాట. అందుకే ఎప్పుడు ఫిక్స్ అయిపోయి ఉంటుంది దీనికి. ఇప్పుడు నేను మోటార్ గురించి చెప్తాను. మనకు మోటార్ని ఎలా యూజ్ చేయాలంటే దాంట్లో ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది చెప్తాను. మెయిన్గా మనం ఇంట్లో చేసుకోగలిగిందంటే ఏంటంటే ఇక్కడ ఇలా స్క్రూ లాగా ఉందండి, దాన్ని ఇలా మనం తీసేయవచ్చు. చూపిస్తాను ఇందులో ఏముందనేసి. కార్బన్ ఉంటుందండి. ఇది ఇది తీసినప్పుడు మాత్రం కరెంట్ పాస్ అవ్వద్దండి, కరెంట్ ప్లగ్ తీసి పెట్టుకోవాలి. చూడండి, ఇది కార్బన్ అనమాట, దీన్ని కార్బన్ అంటారండి. ఇది ఇందులో నుంచి తీసాను కదా ఇప్పుడు, ఇది చూడండి ఇలా ఉంటుంది అనమాట. దీంట్లో ఉన్నప్పుడు మనకు మోటార్ కొన్నప్పుడు కూడా ఇలాగే ఉంటుంది ఇది. అది ఏమవుతుందంటే మనం కుడుతూ ఉన్న కొద్దీ ఈ లైట్ వచ్చి దీన్ని కరుగదీస్తుంది అనమాట. కొంచెం అరిగి అరిగిపోతుంది ఇది, అరిగి ఇలా అయిపోయిందండి. మామూలుగా చూ స్టార్టింగ్ మాత్రం ఇలాగే ఉంటుంది. అవి అరిగిపోతే మనం బాగా కుట్టే వాళ్ళం అనుకోండి, ఎక్కువ బట్టలు కుడుతున్నాం అనుకోండి, ఒక సిక్స్ మంత్స్ వరకు పనికొస్తుంది అండి. ఆ తర్వాత ఇది మరీ చిన్నగా అయిపోతే మిషన్ మోటార్ ఆగిపోతుంది. మనం మోటార్ ఆగిపోయింది అనగానే గబ్బుగుబ్బున ఏమో పాడైపోయిందని అనుకుంటాము. ఫస్ట్ మిషన్కు ఉన్న ప్లగ్ని తీసేసి తర్వాత ఇది ఓపెన్ చేసి చూసుకోవాలండి. ఇది కానీ మొత్తం అరిగిపోయింది అనుకోండి, దీన్ని మనము తీసి ఇలా మళ్ళీ ఇంకో కొత్తది వేసుకోవాలన్నమాట. ఒక థర్టీ ఫార్టీ రూపీస్లో వచ్చేస్తాయండి, రెండు వస్తాయి. అలాగే ఇటుపక్క ఎలా ఉందో కింది వైపు కూడా సేమ్గా అలాగే ఉంటుందండి. అది కూడా తీసి చూపిస్తాను చూడండి. ఈ కింద వైపు కూడా అలాగే ఉంది. నాకు రెండు సమానంగా అరిగిపోతున్నాయి. నేను రెండు ఒకేసారి మార్చాను అనమాట, అందుకని రెండు సేమ్గా అరిగిపోతున్నాయి అనమాట. దీన్ని కూడా మనము ఒక ఒకటి అరిగిపోయినా కూడా పనిచేయదండి, మోటార్ ఆగిపోతుంది. ఇది ఆగిపోగానే మనం ఏం చేస్తామంటే కంగారు పడిపోయి రిపేర్ షాప్కి తీసుకెళ్తాం. అలా కాకుండా ఫస్ట్ మనం ఇంట్లో చెక్ చేసుకోవాలి అన్నీ. ఇప్పుడు నేను ఇది పిక్ చేసిన తర్వాత మిగతా చెప్తాను మీకు. ఇది పెడల్ని మనం ఎలా ప్రెస్ చేసుకోవాలనేది చూపిస్తాను. చాలామంది ఏం చేస్తారంటే పాదాన్ని మొత్తం పెట్టేసి ఇలా గట్టిగా నొక్కేస్తారండి. అప్పుడు ఏమవుతుందంటే ఇది స్పీడ్గా వెళ్ళిపోయి ఒక్కొక్కసారి మన చెయ్యి కూడా దాని కిందికి వెళ్ళిపోయే ప్రమాదం ఉందండి. మీరు అలా ఎప్పుడు చేయొద్దండి, జస్ట్ ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. నేను మళ్ళీ చూపిస్తాను మీకు కాలుతో కూడా. జస్ట్ ఇంతే అండి, కొంచెం ప్రెస్ చేసామంటే సరిపోతుంది. మనకు ఎంత స్పీడ్ కావాలో అంత స్పీడ్ చేసుకోవచ్చు. మనం బ్లౌజులు గిట్ట కుట్టేటప్పుడు చిన్న చిన్ననే స్టాప్ చేయాల్సి వస్తుంది. మనం ఇది గట్టిగా నొక్కామనుకోండి ఏమవుతుందంటే అది కుట్టాల్సిన దానికంటే కూడా ఎక్కువ వెళ్ళిపోతుంది అనమాట. మనం లంగాలు కుట్టుకున్నా, లాంగ్ ఫ్రాక్స్ కుట్టుకున్నా అప్పుడు మాత్రం కొంచెం ప్రెస్ చేసినా పర్వాలేదు, కానీ మనం అన్నిటికీ ఇలా ప్రెస్ చేయలేమన్నమాట. తర్వాత ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, ఒక క్లాత్ తీసుకోండి. ఇలా మనకు చున్నీలు అలా ఉంటాయి కదండి పాతవి కాటన్వి, అవి తీసుకొని ఇలా పెట్టేసుకోవాలి.
దీన్ని ఇలా పెట్టుకొని దీన్ని ఇలా చుట్టుకోవాలండి. మనకు స్విచ్ బోర్డ్ ఎటువైపు ఉందో ఆ ప్లగ్ని మొహం పెట్టాలండి. ఇలా మనము మనకు అటుపక్క ఉన్నప్పుడు ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇది ఊరికే ఇబ్బంది అవుతుందన్నమాట. అలా చేయకుండా మీరు ఇలా పెట్టుకున్నారనుకోండి, నాకు ఇటుపక్క ఉంది స్విచ్ బోర్డు, అందుకోసమని నేను ఇటువైపే పెట్టుకున్నాను. చూడండి, ఇటువైపు మనకు మిషన్ కుట్టేటప్పుడు కూడా మనకు ఇబ్బంది లేకుండా ఉంటాయి అన్నమాట. క్లాత్ ఎందుకు వేసుకోవాలంటే మనకు కాలుకి ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా ఉంటుందండి. సైడ్ ఎఫెక్ట్స్ మాత్రం కంపల్సరీ ఉంటాయి. ఎందుకంటే నేను ఫేస్ చేశాను అనమాట. నేను ఫిఫ్టీన్ ఇయర్స్ కంటిన్యూగా మోటార్ యూజ్ చేశానండి. అప్పుడు యూజ్ చేసినప్పుడు ఏమైందంటే నేను లెఫ్ట్ లెగ్ ఎక్కువగా యూజ్ చేసేదాన్ని. చూడండి, పక్క ఈ పక్కన ఎంత ఇలా బ్లాక్గా వచ్చేసింది అనమాట. ఈ మేరకు ఫుల్ బ్లాక్ అయిపోయిందండి. ఎంటికలు కూడా ఊడిపోయాయి అనమాట. చాలా రోజులు అక్కడ దురద రావడము, మంట అలా మనం దాన్ని పట్టించుకోకుండా మనం ఇలాగే కుట్టుకున్నాం అనుకోండి, ఇది లేకుండా కుట్టుకుంటే అది కాలు మొత్తం పాకి కాలుకు చాలా ప్రాబ్లం అవుతుందండి. ఎందుకంటే ఇది మనది కరెంట్ కాబట్టి మనము కొంచెం జాగ్రత్తగా ఉండాలి. క్లాత్ వేసుకుంటే ప్రాబ్లం లేదండి. కొంచెంమంది ఏం చేస్తారంటే ఇలా పైన మాత్రమే వేస్తారనమాట. అలా కాకుండా మీరు రెండు వైపులకే వేసుకోండి. ఇలా మొత్తం చుట్టేసుకున్నారనుకోండి, ఇంకా మీకు ఎలాంటి ప్రాబ్లము ఉండదన్నమాట. మనం ఇలా బిజినెస్ చేస్తూ మన హెల్త్ని కూడా చూసుకోవాలి కాబట్టి మీరు కంపల్సరీ ఈ కేర్ మాత్రం తీసుకోండి. ఎందుకంటే నేను పదే పదే చెప్తున్నాను ఈ విషయంలో కంపల్సరీ క్లాత్ ఉండాలండి. ఎందుకంటే నేను మళ్ళీ ఒక ఫోర్ త్రీ ఇయర్స్ కుట్టకుండా లెగ్గే యూస్ చేస్తున్నాను. నేను అప్పుడు ఇది యూస్ చేయకుండా ఉండడం వల్లే నాకు ఆ కాలుకి అలా తగ్గిపోయిందనమాట. మీరు మాత్రం ఇలా చేయకండి, ఈ తప్పు మాత్రం కంపల్సరీ క్లాత్ వేసుకోండి. ఇప్పుడు నేను కాళ్ళు ఎలా తొక్కుతున్నానో కూడా చూపిస్తాను చూడండి. అంటే నేను ఇప్పుడు రెండు వైపులు ఒకేసారి చూపించలేను కదా, ఫస్ట్ నేను ఎలా తొక్కుతున్నానో చూపిస్తాను చూడండి. ఇలా జస్ట్ ఒక్క ఫింగర్ పెడితే సరిపోతుందండి. ఇలా నొక్కి ఇలా తీస్తూ ఉండాలి, ఇలా నొక్కుతూ ఉండాలి, ఆపుతూ ఉండాలి, ఇలా ఇలా ప్రెస్ చేయాలి, లేపాలి. మనం ఎప్పుడైనా పెద్ద పెద్ద స్టిచ్ చేసుకోవాలి, లంగాలు లాంగ్ ఫ్రాకులు కుడుతున్నామంటే మాత్రం ఇంత సరిపోతుందండి, ఇంతకంటే అవసరం లేదు. ఇది కంటిన్యూగా అనేది ఇది చూపిస్తున్నాను చూడండి. కంటిన్యూగా అయినా కూడా అంతే సరిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి కూడా చూపుతాను చూడండి. ఇంత వేసినా కూడా మనకు మోటార్ అదేగా పోతుందండి. ఇలా కూడా ఆపుకోవచ్చు. మీరు మొత్తం కాలుని పెట్టి ఇక్కడ నొప్పి వస్తుంది అనమాట, అంటే మడమ దగ్గర నొప్పి వస్తుంది అనమాట. అందుకనేసి మీరు ఏం చేయండి, జస్ట్ ఈ ఇది ఉంది కదండి మనది రాడుది, నేను దీనిపైన కూడా క్లాత్ వేసుకుంటాను చూడండి. ఈ క్లాత్ వేసుకొని నేను పనిచేస్తాను ఇప్పుడు.
ఇక్కడ నుంచి కూడా మన ఇనుపది కదండి, మనకు వేడి రాకుండా ఉంటుంది అనేసి నేను అక్కడ కూడా క్లాత్ వేస్తాను కంపల్సరీ. జస్ట్ ఇదంతా వేసి పెట్టినప్పుడు మనకు కాలు కూడా నొప్పి వస్తుందండి. ఇదంతా ప్రెస్ చేసి ఇలా ప్రెస్ చేస్తూ ఉంటారు కొంతమంది, కానీ పెయిన్ వస్తుందండి. ఎందుకంటే మనం కూర్చున్న దాని దగ్గర నుంచి దూరంగా వెళ్తుంది అనమాట కాలు. అందుకని మీరు అలా చేయకుండా జస్ట్ ఇలా చేయండి. మీరు ఒక్కటే ఫింగర్తో చేయలేకపోతున్నారు, మీరు ఒక ఫింగర్తో అనుకున్నప్పుడు ఈ టూ ఫింగర్స్ అయినా యూస్ చేసుకోవచ్చు, పర్వాలేదు. కానీ ఇంతే అండి, ఇంతకంటే ఎక్కువ చేయకండి. కొద్దిగా ప్రెస్ చేసినప్పుడు ఎలా వెళ్తుంది అనేది చూపిస్తున్నాను చూడండి. పాదాన్ని మీదకే పెట్టుకుంటున్నాను. కొద్దిగా ప్రెస్ చేసి వదిలేయగానే ఇలా వస్తుందండి. మనకు చిన్న చిన్న కుట్లు వేసేటప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనము లాంగ్ ఫ్రాక్స్ అలాంటివి కుట్టినప్పుడు మాత్రం కొంచెం లాంగ్గా ప్రెస్ చేస్తే ప్రెస్ చేసి వదిలేసి మళ్ళీ ప్రెస్ చేస్తూ ఉండండి. అలా చేయడం వల్ల మనకి కుట్టు కంటిన్యూ అయిపోతుంది. మరి ఈ స్పీడ్గా పోయి మనం కొత్తలో నేర్చుకునేటప్పుడు ఇలా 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 చేస్తూనే ఉంటాం కదా, క్లాత్ని కరెక్ట్గా పెట్టలేకపోతాం గబగబా అని. ఎక్స్పీరియన్స్ చాలా కావాలి దానికి. మనం పెడుతూ ఉంటే ఇది స్పీడ్గా లాగేసుకుంది అనుకోండి, వేళ్ళు కంపల్సరీ ఇందులోకి ఇరుక్కుంటాయండి. అది కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా అండి, ఈ రోజుకి ఇంతే అండి ఫోర్త్ క్లాస్లో. కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much. Bye bye.